ఈ సోషల్ స్కిల్స్ మనం చూస్తే అంటే ఏమంటాం, కృష్ణుల్లో మనకి ముఖ్యం మీరు గమనించండి, ఈక్యూ ఎమోషనల్ ఇంటెలిజెన్స్ కోషియంట్ అంటారు, తెలుసు కదా, ఉద్వేగ ప్రజ్ఞ. ఈ ఉద్వేగ ప్రజ్ఞలో మనకి 5 అంశాలు ఉంటాయి. ఒకటి స్వీయ అవగాహన, రెండోది సామాజిక అవగాహన, రైట్, మూడవది స్వీయ నియంత్రణ, నాలుగవది సామాజిక నియంత్రణ, రైట్, నియంత్రణ అవగాహన. ఇవన్నీ జరగాలంటే నా మీద నాకు అవగాహన ఉండి, ఇతరులపైన అవగాహన ఉండి, నన్ను నేను నియంత్రించుకుని ఇతరులను నా అధీనంలోకి తెచ్చుకునే శక్తి నాకు ఉండాలంటే పిల్లర్ అనేది ఎంపతి, అంటే తదనుభూతి లేదా సహానుభూతి అని కూడా అనొచ్చు. తదనుభూతి ఎక్కువ సెట్ అవ్వచ్చు. ఇది ఇందులోని మౌలిక లక్షణం. ఇతరుల స్థానంలో నిలబడి ఆలోచించే శక్తి ఎవరిలో ఉంది? కృష్ణుడిలో. కృష్ణుడిలో ఇతరుల స్థానంలో నిలబడి ఆలోచించే శక్తి ఉన్నవాడు. అంటే ఉద్వేగ ప్రజ్ఞలో ఒక మౌలికమైన లక్షణం వచ్చేసింది. ఇతరుల స్థానంలో నిలబడి ఆలోచించగలిగిన వాడు కాబట్టి తనను తాను నియంత్రించుకునే శక్తి కలిగిన వాడు, తన పట్ల తనకి సంపూర్ణమైన అవగాహన కలిగిన వాడు. ఇతరుల స్థానంలో నిలబడి వాళ్ళ మనసులో ఏ భావం కలుగుతుందో ఆ భావాన్ని పూర్తిగా ఒడిసిపట్టుకోగలుగుతాడు. తనే అందులో నిలబడ్డాడా అన్న భావన కలుగుతుంది. అరే నేరుగా నాలో నా మనసులో ఉన్న ఫీలింగ్ మొత్తం యాజ్ it is express చేసావు అంటే అంత ఎంపతి ఫీల్ అయిన వాళ్ళకి అది సాధ్యం అవుతుంది. అలాంటి మాట ఎక్స్పీరియన్స్.